హాయ్ అందరికీ, welcome back to my channel Aira's creations. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఇంకా మీరు ఎలా ఉన్నారో కమెంట్ సెక్షన్లో అయితే షేర్ చేసుకోండి. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. ఇంకా నా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారో వీడియోస్ నచ్చితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో అయితే షేర్ చేసుకోండి. ఇంకా ఇది వచ్చేసి నిన్న సండే రోజు వ్లాగ్ అండి. సో వ్లాగ్ అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా ఈరోజు అయితే నేను ఒక కొత్త ఎక్స్పెరిమెంట్ చేశానండి. మీకు ఆల్రెడీ థంబ్నైల్ చూస్తే అర్థమైపోతుంది నేను ఏం చేశాను అనేసి. సో అది మొత్తం వ్లాగ్లో అయితే ఉంటుంది, మీరైతే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. దాని గురించి కూడా నేను ఇంకా ముందు అయితే చెప్తాను మీకైతే. సో ఇంక ఇక్కడైతే నేను పొద్దున లేవగానే ఫస్ట్ అయితే జుట్టుకు మొత్తం ఆయిల్ పెట్టుకున్నానండి. ఫుల్గా హెడేక్ లేస్తుంటే సో ఆయిల్ పెట్టుకొని ఇంకా జుట్టు వేసుకొని తర్వాత కిచెన్లోకి వచ్చేసి నైట్ తోమిన బోళ్ళు ఉంటాయి కదా, అవన్నీ అయితే ఎక్కడివక్కడ సర్దేస్తున్నానండి. సండే అంటేనే ఇంకా తెలిసిందే కదా, ఎవరింట్లో అయినా ఉండేదే. పనులు కొంచెం లేట్గా స్టార్ట్ చేస్తాము. నార్మల్గా నార్మల్ డేస్లో ఉన్నంత హడావిడి అయితే ఉండదు కదా, కొంచెం పీస్ఫుల్గా పనులు చేసుకుంటాము. సో ఇంకా నేను కూడా అంతే అండి, కొంచెం లేట్గానే లేచాను. ఇంకా లేచి పిల్లలతో కాసేపు టైం స్పెండ్ చేసి ఇంక ఇక్కడైతే నేను బోళ్ళు సర్దుతుంటే మా హస్బెండ్ ఉండి మా పాపేమో బయటికి వెళ్ళారండి బ్రష్ చేసుకోవడానికి. యాక్చువల్లీ మా బ్రష్లో ఏమైందంటే పురుగులు ఉన్నాయండి ఈరోజు. అవి బయట ఎక్కడ నుండో వచ్చాయి, మన లక్క పురుగులు ఉంటాయి కదా, అట్లా ఉన్నాయి బ్రష్లకు. మొత్తానికి లక్క పురుగులు పట్టుకున్నాయండి. నా బ్రష్కి, పాప బ్రష్కి, మా హస్బెండ్ బ్రష్కి. తను కడుగుదామని చూసేసరికి లోపల ఇట్లా కనిపించాయంట. వెంటనే తీసుకొచ్చి నాకు చూపిస్తున్నారండి. నేను అదే చూస్తున్నాను ఇక్కడ. ఇంకా నేనైతే బ్రష్లు తీసుకొచ్చి వేడి నీళ్ళలో వెయ్యి అనేసి ఇంక ఇక్కడ నీళ్ళు అంటే వేడి నీళ్ళు పెట్టేసి దాంట్లో అయితే సాల్ట్ వేసానండి. ఇంకా మరుగుతున్న నీళ్ళలో అయితే ఆ బ్రష్లో ఉన్న పురుగులు ఉంటాయి కదా, అవి తీసేసి అయితే కొద్దిసేపు వేడి నీళ్ళల్లో పెట్టి ఉంచామండి బ్రష్లు అయితే. సో బాబుది, పాపది, మా హస్బెండ్ అయితే ఇంకా నేను ఇప్పుడే ఫ్రెష్ అవ్వలేదు. సో నాదైతే తర్వాత మళ్ళీ వేడి నీళ్ళలో వేసుకుందాం అన్నట్టు వాళ్ళవైతే వేసి ఇచ్చేసానండి. ఇంకా ఈ డబ్బాలు ఉన్నాయి కదా, ఇవైతే నేను నైట్ తోమి పెట్టుకున్నానండి. ఇంక ఇప్పుడు అన్ని సామాన్లు రీఫిల్ చేసుకుందాం అనేసి మొత్తం ఒకసారి అయితే నీట్గా తుడుచుకుంటున్నాను తడి లేకుండా. కొంచెం తడి ఉన్నా ఏంటంటే పురుగు పడుతాయి కదండి, మనం ఇవి వన్ మంత్ వరకు స్టోర్ చేసుకుంటాం కదా, మళ్ళీ కొంచెం తడి ఉన్నా పురుగు పట్టి అంత వేస్ట్ అయిపోతుంది. అదంతా ఎందుకు అనేసి నీట్గా అయితే మంచిగా తూడ్చానండి. ఇంకా వెట్టుగా ఉన్నప్పుడైతే దీంట్లో పోస్తున్నాను, వెట్టుగా అంటున్నా డ్రైగా చేస్తాను. ఇంకా వెట్టు లేకుండా అయితే. ఇక్కడ నాటు రవ్వ చూసారు కదా, ఈ డిమార్ట్ కవర్స్ ఏంటంటే ఆ ప్లాస్టర్ వేస్తారు కదా వాళ్ళు, అక్కడ అది ఓపెన్ చేస్తుంటేనే చిరిగినట్టు అయిపోయి ఇంకా రవ్వ అంతా కొంచెం కింద పోయిందండి. బాగా ఏం పోలేదు కానీ ఇంకా వెంటనే చూసి నేనైతే పక్కకు పెట్టేశాను. ఇంకా ఆ డబ్బాలో రవ్వ వేసుకున్నానండి. అలానే ఇంకా అన్నిట్లలో చక్కెర, ఇంకా ఇడ్లీ రవ్వ ఉంటుంది కదా, ఇడ్లీ రవ్వ, ఉప్మా రవ్వ, మొత్తం అన్ని డబ్బాలలో మినపప్పు అన్నీ అయితే ఇలా స్టోర్ చేసుకుంటున్నానండి. పప్పులు మాత్రం ఈసారి అంటే లాస్ట్ టైం తెచ్చినవే ఉన్నాయి, ఈసారి అయితే తీసుకురాలేదు. ఇంక ఇక్కడికే సామాన్‌కైతే కాస్ట్ ఎక్కువనే అయిపోయిందండి. ఎందుకో ఏమో గ్రోసరీస్‌కే రేట్లు పెరిగినట్టున్నాయండి. ఆయిల్ ప్యాకెట్స్ కానీ, మిగతా వాటికి కానీ అసలు ఏది కొందామన్నా కానీ ఫుల్లు రేట్లుండి మనం కొంచెం తీసుకున్నా గానీ ఎక్కువ బిల్ అవుతుంది కదా! మీరు గమనించారా దీన్నైతే? నేను తీసుకున్నదే కొంచెం సామానండి. నాకైతే ఫుల్‌గా బిల్ అయిపోయింది. మళ్ళీ దాంట్లో నేను పిల్లలకి స్నాక్స్ లాంటివి అవేమి కూడా తీసుకోలేదు. ఏది అవసరమో అదే తీసుకున్నానండి. అయినా గానీ అలానే అయింది. ఇంకా మా హస్బెండ్ అయితే నార్మల్‌గా గ్రోసరీస్‌కే రేట్ ఎక్కువైపోయింది. పల్లీలు గానీ, ఏది తీసుకున్నా గానీ ఫుల్ కాస్టే కదా! సో, దానివల్లే ఇంకా మనకి బిల్లు కూడా ఎక్కువవుతుంది అనేసి అన్నారండి. ఇంక ఇక్కడైతే ఈ కవర్‌లలో అంటే డబ్బాలో పట్టే వరకి డబ్బాలో పోసి మిగతాదంతా కవర్‌లలో ఎలా ఉంటే అలానే మళ్ళీ వాటినైతే ఒక ముడిలాగా వేసేసి ఇంకా స్టోరేజ్ బాక్సులుంటాయి కదండీ పెద్ద పెద్దవి. వాటిలలో అయితే ఇంకా పెట్టుకుంటున్నానండి. ఇంకా నేను ఇది చేస్తూ ఉంటే మా పాప వచ్చి హెల్ప్ చేస్తా, హెల్ప్ చేస్తా అని అంటూ ఉందండి. తనైతే ఏదైనా పని చేయడంలో అయితే బాగా అంటే హెల్ప్ చేస్తదండి. తనకి ఇంట్రెస్టు. ఇక్కడైతే సేమియా కూడా డబ్బాలో అయితే పోస్తానండి. ఇంకా సేమియా చూడగానే మా పాప అయితే మమ్మీ సేమియా చేయి, సేమియా చేయి అనేసి అంటుందండి. అంతకుముందు వీక్ ఎవ్రీ వీకు వాళ్ళకి ఏదో ఒక స్వీట్ చేసి ఇచ్చేదాన్ని కదా! ఇంక ఇప్పుడు ఏంటంటే మా పాపకి ఫుల్‌గా కోల్డ్, కాఫ్ ఉందండి. సో, అందుకనేసి ఇంకా నేనైతే సేమియా చేయలేదు. మళ్ళీ ఈవినింగ్ నేను కేక్ చేద్దాం అనుకుంటున్నానండి. ఎక్స్‌పెరిమెంట్ అని చెప్పాను కదా! ఇంకా అదే. సో, మళ్ళీ ఆ కేక్ తింటారు. ఇంకా మళ్ళీ అన్నీ స్వీట్ అయిపోతాయి అన్నట్టయితే ఇంకా చేయను అనేసి అన్నానండి. ఇంక ఇక్కడైతే నేను మా హస్బెండ్ కోసం టీ పెట్టిచ్చాను. నాకైతే ఈరోజు కొంచెం అంటే జలుబులాగా అయిందండి. నోస్ బ్లాక్ అయిపోయింది. కొంచెం వాయిస్ ఓవర్ ఇస్తూ ఉంటే ఇబ్బందిగా ఉంది. కొంచెం అడ్జస్ట్ చేసుకోండి వాయిస్‌నైతే. ఇంక ఇక్కడైతే నేను పిల్లల కోసం ఈరోజు నిన్న నైట్ చపాతీలు చేశానండి. అందులో ఒక చపాతీ అలానే ఉండిపోయింది. ఇంకా ఆ చపాతీ అయితే పాలల్లో వేసి ఇస్తున్నాను. ఇంకా మా హస్బెండ్ అయితే తినిపిస్తా అనేసి అన్నారండి. సో, ఇంకా వాళ్ళకైతే ఇచ్చేసాను. ఇంతలోనే పాలంకులు కూడా వచ్చాడండి. ఇంకా నా పనులు అయిపోయేసరికి లేట్ అయిపోయింది కదా! పాలంకులు అయితే వచ్చేసాడు. ఇంక ఇక్కడ చూడండి నేనైతే మా పిల్లల కోసం ఉయ్యాల కట్టానండి. ఆ ఉయ్యాలేమో కానీ ఇంకా మా హస్బెండ్ అయితే నన్ను కొట్టారండి ఈరోజు పొద్దు పొద్దున్నే. అంటే నార్మల్‌గా సీరియస్‌గా కాదులేండి. మా పాప ఏంటంటే ఉయ్యాల కావాలి, ఉయ్యాల కావాలి అని ఒకటే గోలండి. సరేలే అక్కడ కడదాం, కడితే కొంచెం ఊగుతారు కదా అన్నట్టుగా అయితే నేను పొద్దు పొద్దున్నే ఆ ఉయ్యాల కట్టానండి. ఎక్కడ పని లేక. ఇంకా కట్టినందుకు మా పాప, మా బాబు ఒకటే గొడవండి దానికోసం కొట్టుకుంటున్నారు. ఇంకా మా బాబు ఏంటంటే మా పాపని దించేసి తను ఒక్కడే ఊగుతా అని ఆ ఉయ్యాలలో నార్మల్‌గా రెండు చేతులు ఇట్లా పెట్టి ఊగి గోడకు తాకిందండి తల అయితే మా బాబుది. అసలే గుండు చేపిచ్చాము కదా! ఇంకా బొడుసొచ్చింది. అది చూసి ఇంకా మా హస్బెండ్ అయితే నన్ను ఒక్కటి పీకారండి. పొద్దు పొద్దున్నే లేనివన్నీ ఎగరపెట్టి కూర్చుంటావు, పిల్లలకు గొడవ పెట్టి ఇంకా నువ్వు దాన్ని వీడియో తీసుకుంటున్నావా అనేసి కొట్టారండి. నాకైతే ఫుల్‌గా బాధ అనిపించింది. ఇంకా వెంటనే నేనైతే ఆ ఉయ్యాల ఉంటది కదా! దాన్ని తీసి అయితే ఇంకా పైన కట్టేశానండి. వాళ్ళ బాధ భరించలేక. మా పిల్లలు కూడా అండి ఒక అంటే కొద్దిసేపు ఒకరు, కొద్దిసేపు ఇంకొకరు ఊదురు అంటే అస్సలు ఊరుకోవట్లేదండి. సో, అలా ఊగుతారేమో అనేసి నేను అనుకున్నాను కానీ, ఇంకా వాళ్ళకు ఇద్దరికి ఒకేసారి ఊగాలని ఉంటది కదా! సో, అందుకనేసి ఇంకా ఫైటింగ్ జరిగిపోయింది. మొత్తానికి ఉయ్యాలైతే తీసేసి పైన కట్టేసానండి. ఇంకా కిచెన్‌లోకైతే వచ్చేసి ఇక్కడ బ్రేక్‌ఫాస్ట్‌కి అయితే నేను చపాతీ చేస్తున్నానండి. ఈ చపాతీ పిండి ఏంటంటే నైటే కలిపి పెట్టుకున్నాను. నైట్ కొన్ని చపాతీలు చేశాను. ఇంకా కొన్ని పి అంటే కొంచెం పిండుంటే దాన్నయితే ఫ్రిడ్జ్‌లో పెట్టేసానండి. ఇంకా అదైతే ఇప్పుడు చేస్తున్నాను. నాలుగు చపాతీలేమో అయినాయండి. రెండు మా హస్బెండ్‌కి, రెండు పిల్లల కోసం అనేసి. చెరొకటి. ఇంకా నాకైతే ఇప్పుడు బ్రేక్‌ఫాస్ట్ చేయాలని లేదండి. సో, తినబుద్ధి అవ్వట్లేదు. ఇంకా అందుకనేసి నా కోసం అయితే ఏం చేసుకోవట్లేదండి. సో, చపాతీలయితే ఇంకా ఇక్కడ మడత చపాతీలుంటాయి కదా! ఇంకా అవైతే చేస్తున్నానండి. సో, అవి చేసి ఇంకా ఫస్ట్ అయితే అన్నీ ఆయిల్ పెట్టి ఇట్లా మలుచుకొని పక్కన పెట్టుకొని ఇంకా తర్వాత ఒక్కొక్కటి చేసుకుంటూ వెంట వెంటనే వాటినైతే కాలుస్తున్నానండి. ఇంకా మా హస్బెండ్ కూడా ఆల్రెడీ ఇంకా ఆకలవుతుంది అనేసి అంటున్నారు. టైం అయితే తొమ్మిదిన్నర అలా దాటిపోయిందండి. సో, అందుకనేసి ఇంకా ఫాస్ట్ ఫాస్ట్‌గా అయితే చేస్తున్నాను. కర్రీ అయితే దీంట్లోకి నిన్న పల్లి చట్నీ ఉండే అండి. ఇంకా అదే పెట్టుకొని తింటారన్నట్టుగా అయితే చేశాను. ఇంకా కర్రీ వచ్చేసి ఈరోజు నేను ఆలు ఫ్రైను ఇంకా చారు చేస్తున్నానండి. మా హస్బెండ్ అయితే పొద్దున్నే ఆలు ఫ్రై చేసి చారు చేయి అనేసి అన్నారండి. ఈ ఆలు ఫ్రై అయితే ఈ మధ్యలో ఎంత మంచిగా చేసినా అది బాగుండట్లేదండి. నార్మల్‌గా నేను చే ఎప్పుడు చేసేలానే చేస్తున్నాను కానీ, మా హస్బెండ్ అయితే దానికి ఎన్ని వంకలు పెడుతున్నారో అండి అసలు. అది బాలేదు, ఇది ఇట్లుంది, అది అట్లుంది అనేసి. ఇంకా మా హస్బెండ్ ఆలు కర్రీ చెయ్యన్నప్పుడే నేను నువ్వు ఎలా చేయాలో ప్రాసెస్ చెప్పు, నేను అలానే చేస్తాను. ఇంకా నువ్వు చేశాక వంకలు పెడుతున్నావు అనేసి అంటే, నువ్వు ఏదో ఒకలా చెయ్యి కాకపోతే టేస్టీగా ఉండాలి అనేసి అంటున్నారండి. ఎలా చేయాలో చెప్పంటే అది చెప్పట్లేదు. ఇంకా నేను మా అక్కకి ఫోను చేసి అడిగానండి. "నువ్వు ఆలు కర్రీ ఎలా చేస్తున్నావే" అనేసి. ఇంకా మా అక్క నార్మల్‌గా ఇంకా నేను చేసినట్టే అది కూడా చెప్పింది కానీ, పచ్చిమిర్చి బదులు కారమే బావుంటుంది అనేసి చెప్పిందండి. సో, ఇంకా మొత్తానికైతే ఎలానో అలా అయితే చేశాను. ముందు క్లిప్పింగ్స్‌లో అయితే మీకు చూపిస్తాను. ఇంక ఇక్కడైతే ఈ గిన్నెలు బోళ్ళున్నాయి కదా! ఇవి ఎప్పుడెప్పుడియో అండి. అప్పాలు ఇట్లుంటాయి కదా! క్యాన్లు అవి ఇవి. ఇంకా పిల్లలకు లడ్డూలు చేసినవి అవి డబ్బాలలో పెడుతున్నాను. మొన్న కాజు పాకం చేసిన డబ్బా కూడా అండి. అది అయిపోయింది. ఆ డబ్బంతా అక్కడే ఉండిపోయింది. సో, ఇంకా కొన్ని పచ్చడి డబ్బాలుంటాయి కదా! ఆ పచ్చళ్ళన్నీ అయిపోయి ఆ డబ్బాలు మాత్రమే అలానే ఉన్నాయండి. అవి ఎప్పుడు తోముదామన్నా గానీ అసలు నాకు టైం కుదరట్లేదు. ఇంకా మా హస్బెండ్ చూసినప్పుడల్లా తిడుతున్నారండి. ఎక్కడ సామాన్లు అక్కడే, ఎక్కడివి అక్కడే ఉంచుతున్నావు. కొంచెం కూడా నీట్‌గా ఉంచట్లేదు అనేసి. సో, ఈ డబ్బాలలో పచ్చడి అయిపోయి ఎన్ని రోజులవుతుంది. వీటిని అసలు క్లీన్ చేస్తున్నావా అనేసి ఇంకెక్కడ తిడతారో అనేసి ఇంకా తను చూడలేదులెండి అవి. కొన్ని కొన్ని సామాన్లు చూసి అన్నారు. ఇంకా ఇవన్నీ చూస్తే ఎక్కడ తిడతారో అనేసి ముందే ఇవన్నీ అయితే ఇంకా బయటేసి ఇక్కడైతే అంటే సింక్‌లో వేసేసి తోముతున్నానండి. చపాతీలు అయితే చేసి వాళ్ళకి ఇచ్చేసాను. వాళ్ళైతే తింటున్నారండి.
ఇంకా వాళ్ళు తింటున్నారు కదా అనేసి నేనైతే ఈ బోళ్ళన్నీ తోమేసి డబ్బాలుంటాయి కదండీ! ఇవన్నీ అయితే కొంచెం ఎండలో ఆరబెట్టానండి. ఇంకా ఎండలో ఆరబెడితే ఏంటంటే ఆ తడి అదంతా పోతది కదా! ఇంకా ద- వాటిని అన్నీ తీసి పైన పెట్టేస్తానండి. మళ్ళీ ఏమైనా చేసినప్పుడు ఇంకా వాటిని మళ్ళీ కిందకి దించి వాటిలలో అయితే పెట్టుకోవచ్చు. ఇంక ఇప్పుడు ఇవన్నీ అంటే ఇప్పుడు యూజ్ చేసేటివి కావండి. సో, మొత్తానికైతే తోమి పక్కన పెట్టుకుంటే ఒక పని అయిపోతది కదా! మళ్ళీ ఏదైనా స్నాక్స్ అలా చేసినప్పుడు వెంటనే వాటిని తుడిచి దాంట్లో వేసుకుంటే సరిపోతది. అందుకనేసి పచ్చడి డబ్బాలు కూడా అండి అన్నీ ఆరబెట్టి అయితే పక్కకు పెట్టుకుంటే మళ్ళీ ఏదైనా మనం పికిల్స్ అలా పెట్టుకున్నప్పుడు ఆ డబ్బాలలో అయితే పెట్టుకోవచ్చండి. ఇంకా ఈ బోల్ తోమడం మొత్తం కంప్లీట్ అయిపోయాకైతే మా హస్బెండ్ ఆల్రెడీ ఆలు తీసుకొచ్చారండి బయటికెళ్ళైతే. ఇంక ఇక్కడైతే నేను ఆలు మొత్తం పీల్ చేస్తున్నాను. ఈ ఆలు అయితే చూడడానికి చాలా ఫ్రెష్‌గా బాగున్నాయండి. కాకపోతే టేస్ట్ ఎలా ఉంటుందో కర్రీ అనేసి అనుకున్నాను. టేస్ట్ మాత్రం ఒకప్పటిలాగా ఉండట్లేదండి. చిన్నప్పుడైతే ఇంకా మా మమ్మీ ఏం కర్రీ చేయాలి, ఏం కర్రీ చేయాలని అడిగితే మా మమ్- మా తమ్ముడు కానీ, నేను కానీ, మా అక్క ఎవరైనా ఆలు ఫ్రై చేసి చారు చేయి, ఆలు ఫ్రై అదే మాట చెప్పేవాళ్ళమండి. మా మమ్మీ ఏమో ఆలు కర్రీ ఎక్కువ చేయకపోతుండే అండి. ఇంకా మా మమ్మీకి ఏంటంటే బ్యాక్ పెయిన్, మా డ్యాడీకి ఏమో అల్సర్, వాళ్ళకి ఎక్కువ నచ్చకపోతుండే. మేము మాత్రం ఇంకా అప్పుడు మాకు ఆలు కర్రీ అంటే ఫేవరెట్ అండి. చెయ్యి చెయ్యి అనేసి ఊరికనే అడుగుతూ ఉండేవాళ్ళం. అది చేసిన రోజైతే ఇంకా ఫుల్‌గా తినేవాళ్ళమండి. ఇంకా మా ఇంకా మీకు కూడా చిన్నప్పుడు ఆలి అంటే ఆలు కర్రీ అంటే ఫేవరెటా కాదా కామెంట్ చేయండి. ఇంక ఇక్కడైతే నేను ఆలు మొత్తం పీల్ చేసుకొని వాటినైతే కడిగి కట్ చేసుకుంటున్నానండి. కట్ చేసుకొని కూడా నేను వాటర్‌లో వేస్తున్నాను. మనం వెంటనే కట్ చేసి వాటర్‌లో వేసుకున్నామనుకో కొంచెం కర్రీ లేట్‌గా వండినా ఏం కాదండి. లేదనుకో నార్మల్‌గా అలానే పెడితే ముక్కలైతే నల్లగా అయిపోతాయి. సో, అందుకనేసి ఇంక ఇక్కడైతే మీడియం సైజులో అయితే కట్ చేస్తున్నానండి ఆలు మొత్తాన్ని అయితే. ఇంకా నేను ఆలును ఉడకబెట్టట్లేదు. ఉడకబెట్టి వండితే ఇంక అసలే టేస్ట్ ఉండట్లేదండి. సో, అందుకనేసి ఇంకా డైరెక్ట్‌గా పీల్ చేసి కట్ చేసి వండుదాం అనేసి అయితే ఇక్కడ చేస్తున్నానండి. ఇంక ఇక్కడైతే ఆలు కట్ చేయడం మొత్తం కంప్లీట్ అయిపోగానే కర్రీ ప్రిపేర్ చేయడం అయితే స్టార్ట్ చేశానండి. ఇంకొక సైడ్ అయితే రైస్ కూడా పెట్టేశాను. ఇంకా నేను బ్రేక్‌ఫాస్ట్ చేయలే కదండీ! నేనైతే డైరెక్ట్ లంచే చేద్దాం అనుకుంటున్నాను. లెవెన్, లెవెన్ థర్టీ వరకు ఇంకా అన్నమే తిందాం అనేసి అయితే రైస్ పెట్టుకున్నానండి ఒక సైడ్ అయితే. ఇంక ఇక్కడైతే ఆయిల్ వేడవగానే జీలకర్ర, పచ్చిమిర్చి, ఆనియన్ ఉంటాయి కదా! అవన్నీ అయితే వేసుకున్నాను. వేసి అయితే వీటిని బాగా ఫ్రై చేసుకొని ఇంకా అవి కొంచెం తొందరగా ఫ్రై అవ్వడానికైతే సాల్ట్ వేసుకున్నానండి. ఇంకా ఇవి మొత్తం ఫ్రై అయ్యగానే వీటిలోకైతే కొంచెం పసుపు వేసుకున్నాను. అల్లం వెల్లుల్లిపాయ అంటే పేస్ట్ ఉంటది కదా! అదైతే ఇప్పుడే వేసుకోలేదండి. అది వేసుకుంటే అడుగంటుతదేమో అన్నట్టయితే వేసుకోలేదు. ఆలు ముక్కలు ఉంటాయి కదా! అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత అయితే మళ్ళీ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంటది కదా! అదైతే వేసుకున్నానండి. నోస్ అయితే బ్లాక్ అయిపోయింది. నేను వాయిస్ ఓవర్ ఇస్తుంటే ఇంకా మాటలు అయితే నత్తిలా వస్తున్నాయండి. ఈ మధ్యలో ఎందుకో ఊరికూరికనే జలుబు చేస్తుంది. సో, మళ్ళీ ఇప్పుడైతే జలుబు చేసిందండి. ఇంక ఇక్కడైతే నేను ఆలు పీసులు ఉంటాయి కదా! అవన్నీ అయితే వేసుకున్నానండి. వేసుకొని ఒకసారి మొత్తం కలుపుకొని ఇంకా వీటినైతే మూత పెట్టేసుకున్నాను. మూత పెట్టేసి సిమ్‌లోనే పెట్టానండి. హై ఫ్లేమ్‌లో పెడితే మళ్ళీ ఎక్కడ అంత మాడినట్టు అవుతాయేమో అన్నట్టుగా అయితే కొంచెం సిమ్‌లోనే పెట్టేశాను. ఇంకా పెట్టేసి అయితే ఇంకా మూత పెట్టేశాను. మధ్య మధ్యలో అయితే వీటిని కలుపుతున్నానండి. సో, ఇంకా చెప్పాను కదా! ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత అప్పుడైతే వీటిలోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకున్నాను. ఇంకా అప్పటి వరకు వీటినైతే ఆయిల్‌లోనే ఫ్రై చేసుకున్నానండి. ఇంకా హై ఫ్లేమ్‌లో, మీడియం ఫ్లేమ్‌లో పెట్టుకుంటూ అయితే వీటిని ఫ్రై చేసుకున్నాను. మరీ అంటే మీడియం ఫ్లేమ్‌లో పెట్టుకున్నామనుకో మొత్తం ఇట్లా ఉడికినట్టు అవుతున్నాయండి. ఆయిల్‌లో ఫ్రై అవుతలేవు. సో, అందుకనేసి మళ్ళీ కొంచెం హై ఫ్లేమ్‌లో పెట్టుకొని ఇంకా అక్కడే ఉండి కలుపుతూ అయితే ఉడికిస్తున్నాను. ఏంటంటే హై ఫ్లేమ్‌లో పెడితే అడుగంటినట్టు అవుతాయి. పైననేమో ఫ్రై అవ్వవు. అడుగున ఉండేటివేమో బాగా ఫ్రై అయిపోతాయి. సో, అందుకనేసి ఈ గిన్నెనేమో చిన్నగా అయిపోయిందండి. సో, మొత్తానికైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఏసి ఇంకా కలుపుతూ అయితే ఉడికిచ్చేసాను. ఇంక ఇలా కొంచెం దగ్గర పడ్డట్టయితే ఉడికిపోయాయండి. ఇంక ఇక్కడ ఫైనల్‌గా అయితే దీంట్లో కారం, ధనియాల పొడి అయితే వేసుకుంటున్నాను. పచ్చిమిర్చి అయితే అవి కారం లేవండి. ఒక మూడు వరకు ఏసాను గానీ అసలు కారమే లేవు అవి. అందుకనేసి కారం మళ్ళీ కొంచెం అయితే వేసాను. దీనికి కాంబినేషన్‌గా అయితే నేను తెలంగాణ స్పెషల్ పచ్చి పులుసు ఉంటది కదండీ! సో, అదైతే చేస్తున్నాను. మా సైడ్ అయితే ఇంకా చారు, పచ్చి పులుసు అనే అంటారండి. చాలా ఫేమస్ అండి. సమ్మరొచ్చిందంటే చాలు ఏ కర్రీ కాంబినేషన్‌లోకైనా ఇంకా ఆ చారు చేసుకుంటే సూపర్‌గా ఉంటదండి. మీలో అది కూడా ఎంతమందికి ఫేవరెటో కామెంట్ చేయండి. సో, ఇంక నేను అదే చేస్తున్నాను. ఆలు ఫ్రై, చారు అయితే అసలు ఒకప్పుడు ఇది చికెన్ కంటే మించిన కాంబినేషన్ అండి. చాలా బావుండేది. ఇప్పుడు తినబుద్ధి అవ్వట్లేదు గానీ. సో, ఇంకా ఆలు కర్రీ అయితే ఆల్మోస్ట్ ఉడికిపోయిందండి. దాన్నయితే దించి పక్కన పెట్టుకున్నాను. ఇంకా చారు కూడా మీకు ప్రాసెస్ ఏం చూపించలేదులెండి. ఏం లేదు, చింతపండు రసం, దాంట్లోకి కారం, ధనియాల పొడి, కొంచెం కట్ చేసిన ఆనియన్ ఉంటాయి కదా! అవి, ఉప్పు అవన్నీ అయితే వేసుకున్నానండి. కొంచెం చింతపండు ఎక్కువ పులుపు ఉన్నదనుకో దాంట్లో కొంచెం బెల్లం కూడా వేసుకుంటే సరిపోతది. ఇంకా పోపు అయితే నార్మల్‌గా ఆయిల్ తీసుకొని దాంట్లో జీలకర్ర, ఆవాలు, కట్ చేసుకున్న అంటే దంచుకున్న వెల్లుల్లి ఉంటది కదా! అది చిన్నగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు ఉంటాయి కదండీ! అవి వేసుకొని ఇంకా కరివేపాకు అలాగే కొంచెం జీలకర్ర మెంతుల పొడి ఉంటది కదా! అదైతే వేసుకుంటున్నానండి. అది వేసుకుంటే ఏంటంటే ఫ్లేవర్ బావుంటది. సో, అందుకనేసి ఇంకా లైట్‌గా పసుపేసానండి. ఇంక ఇక్కడ ఏంటంటే మ్యాజిక్ ఏంటంటే నేను ఇంత పోపు పెట్టాను కదా! పోపు అసలు సౌండే రాలేదండి. ఎందుకో సౌండే రాలేదనేసి మళ్ళీ కొంచెం పోపు అలా ఉంచి హై ఫ్లేమ్‌లో ఫుల్‌గా వేడి చేసి కలిపాను. అయినా గానీ పోపు సౌండ్ రాలేదు. ఇంకా మా హస్బెండ్‌తో పోపు సౌండ్ రాలేదంటే ఇంకా అది కూడా మారిపోయినట్టుంది అందరిలాగా. అందుకనేసి సౌండ్ రావట్లేదు అనేసి అంటున్నారండి. భలే అనిపించింది నాకైతే. అసలు పోపు సౌండ్ రాకపోవడం ఏందనేసి. ఇంక ఇక్కడైతే రైస్ కూడా అయిపోయిందండి. నేను కేక్ చేస్తున్నానని చెప్పాను కదండీ! ఇంకా ఇది ఆఫ్టర్‌నూన్ టైం అండి. నేనైతే పిల్లల్ని పడుకోబెట్టేసాను. సో, వాళ్ళు పడుకున్నాక కొన్ని పనులుంటే ఆ పనులైతే కంప్లీట్ చేసేసానండి. చేసేసి ఇంకా కేక్ బేకింగ్ స్టార్ట్ చేద్దాం అనుకోని స్టార్ట్ చేశాను. ఇంకా మా పాప లేచిందండి. మా పాప లేచాక కాసేపటికి మా బాబు కూడా లేచొచ్చాడు. సో, నేనైతే ఈరోజు ప్రాసెస్ మీకు ఎక్కువ చూపించట్లేదండి. అంటే నేను కూడా ఫస్ట్ టైమ్ ట్రై చేస్తున్నాను పేస్ట్రీ కేక్ అయితే. కాకపోతే మీరు అంటే ఇంగ్రీడియెంట్స్ అన్నీ నాకు సరిగ్గా తెలియలేదండి. ఈ కప్సు, ఈ టీ స్పూన్సు, టేబుల్ స్పూన్సు అవి సరిగ్గా అర్థం కాలేదు. ఇంకేదో నాకు తోచిన మెజర్‌మెంట్స్‌తో అయితే నేను చేస్తున్నానండి. ఇంకా ఈ ప్రాసెస్ స్టార్ట్ స్టార్ట్ చేసే కంటే ముందే నేనైతే కుక్కర్‌ని ప్రీ హీట్‌కి పెట్టానండి. నార్మల్‌గా మన కుక్కర్ ఉంటది కదా! ఆ కుక్కర్‌ని ఏం చేశానంటే దానికి లిడ్ ఉంటది. ఛీ! లిడ్‌కు ఒక రబ్బర్ వస్తది కదండీ! అదైతే తీసేసానండి. తీసేసి మళ్ళీ దాని విజిల్ ఉంటది కదా! విజిల్ కూడా తీసేసి ఊరికనే మూత పెట్టేసాను లోపల స్టాండ్ పెట్టి. ఇంక ఇక్కడైతే డ్రై ఇంగ్రీడియెంట్స్ ఉంటాయి కదండీ! అవైతే జల్లించుకున్నాను. ఏంటంటే మైదాను, బేకింగ్ సోడా, బేకింగ్ పౌడర్ అయితే. ఇంకా తర్వాత ఈ ప్రిపరేషన్ కోసం అయితే ఒక కప్పు కర్డ్ తీసుకొని దాంట్లో మళ్ళీ ఇంకొక చిన్న కప్పు ఉంటది కదా! దానడేమో ఆయిల్ ఉంటది కదండీ! ఫ్లేవర్‌లెస్ ఆయిల్, సన్‌ఫ్లవర్ ఆయిల్ అయితే వేసుకున్నాను. ఇంకో కప్పు పెరుగు ఏ కప్‌తో తీసుకున్నానో ఆ కప్‌తోనే పాలు కూడా తీసుకున్నానండి. ఫస్ట్ ఆ కప్పులో సగం పాలైతే దీంట్లోకి వేసుకొని ఇంకా ఇందాక డ్రై ఇంగ్రీడియెంట్స్ జల్లించుకున్నాను కదండీ! సో, అవైతే దీంట్లోకి వేసుకొని ఇంకా ఇలా కలుపుతున్నానండి. అది కొంచెం టైట్ అయినట్టు అనిపిస్తే ఇంకా ఇందాక పక్కన పెట్టుకున్న పాలున్నాయి కదా! ఆ పాలైతే వేసుకొని ఇట్లా విస్కర్‌తో అయితే బాగా కలుపుకున్నానండి. ఇంకా షుగర్ పౌడర్ కూడా అంతకు ముందే చేసి పెట్టుకున్నాను. ఏ కప్పుతో అయితే మైదా పిండి తీసుకున్నానో సేమ్ అదే కప్పుతో అయితే మళ్ళీ షుగర్ పౌడర్ తీసుకున్నానండి. ఇంకా నేను కొన్ని కొన్ని మిస్టేక్ చేశాను. మిస్టేక్స్ చేశానండి. అవి మీకు చెప్తాను. ఏంటంటే ఈ పిండి ఉంది కదండీ! దీన్నైతే ఇంకా బాగా బీట్ చేసుకోవాలి. సో, నేనేంటంటే కొంచెమే బీట్ చేసుకున్నాను. మధ్య మధ్యలో కొంచెం పిండి అలా ఉండిపోయినట్టు అనిపించిందండి నాకైతే. సో, మీరైతే ఇంకా బాగా బీట్ చేసుకోండి. సో, నేను నెక్స్ట్ టైమ్ అయితే దీన్ని క్లారిటీగా మీకైతే ఎక్స్‌ప్లెయిన్ చేసుకుంటూ చెప్తానండి. కాకపోతే ఈరోజు నేను ఫస్ట్ టైమ్ చేసినా ఎలా వచ్చిందో చూపిస్తాను చూడండి. ఇంక ఇక్కడైతే కొంచెం వెలిన వెనిలా ఎసెన్స్ ఉంటాయి కదా! అది కూడా వేసుకొని అయితే ఒకసారి కలిపానండి. ఇంకా తర్వాత మన మామూలు టిఫిన్ బాక్స్ ఉంటది కదండీ! దానికైతే ఇట్లా డస్టింగ్ చేసుకుంటున్నాను. కొంచెం ఆయిల్ అప్లై చేసి తర్వాత కొంచెం మైదా వేసుకొనైతే ఇట్లా డస్టింగ్ అయితే చేసుకుంటున్నానండి. నా దగ్గర బటర్ పేపర్ అలా ఏం లేవండి. సో, అందుకనేసి ఇంక ఇక్కడైతే ఇది ఇందాక కలుపుకున్నది ఉంది కదండీ కేక్ బ్యాటరు. సో, అదైతే మొత్తం ఈ టిన్‌లోకైతే ట్రాన్స్‌ఫర్ చేసుకున్నాను. ఇంక ఇక్కడ మొత్తం నార్మల్‌గా స్పాచులా ఉంటది కదా! స్పాచులాతో అయితే లేకుండా వస్తదనేసి దాంతో అయితే తీసేసానండి. ఇంక ఇక్కడ నేను ఒక మిస్టేక్ చేశాను. అదేంటంటే ఈ కుక్కర్‌లో అయితే నేను ప్రీ హీట్‌కి పెట్టుకున్నాను కదండీ! స్టాండ్ పైన ఈ గిన్నె చూసారు కదా! మీకు చూస్తే అర్థమైపోతది. కొంచెం వంకరగానే పెట్టానండి. సో, కేక్ కూడా ఇంకా ఇట్లా do shape లాగా అయితే వచ్చింది. ఇట్లా పైకని వచ్చిందండి. కొంచెం వంకరగా వచ్చింది. సో, కరెక్ట్ షేప్ అయితే రాలేదండి. ఇంకొక మిస్టేక్ ఏంటంటే నార్మల్‌గా మిస్టేక్ కాదులెండి అది. ఫస్ట్ టైమ్ నేను వెజ్ కేకే ట్రై చేస్తున్నానండి. నాన్ వెజ్ అంటే మామూలుగా ఎగ్ కేక్ అయితే బాగా స్పాంజీగా వస్తది. ఎగ్ ఈ ఎగ్‌లెస్ అయితే కొంచెం స్పాంజీగా రాదండి. కాకపోతే సండే కదా! మేము నాన్ వెజ్ తినమనేసి నేను వెజ్ కేక్ చేశాను. అయినా గానీ కొంచెం స్పాంజీగానే వచ్చింది కానీ అంత స్పాంజీగా అయితే రాలేదు. ఇంక ఇక్కడ చూడండి ఇట్లా ప్రెస్ చేస్తే మళ్ళీ ఎలా ఉన్నదో అలానే వచ్చేసిందండి. ఇంకా అది ఒక ముప్పై మినిట్స్ అయితే పెట్టానండి నేను. అంటే నేను మీడియం ఫ్లేమ్‌లో పెట్టేసి ముప్పై మినిట్స్‌కి అలారం పెట్టుకున్నానండి. ఆ ముప్పై మినిట్స్‌లో అయితే కేక్ బేక్ అయిపోయింది. తీసి కొంచెం పక్కన పెట్టాను. చల్లారాకైతే డీమోల్డ్ చేశానండి. ఇంకా దాన్ని ఇప్పుడు మనం కూల్ కేక్‌లా ప్రిపేర్ చేసుకోవాలి కదా! ఇంకా అది చేయ కొంచెం చల్లారడానికి కూడా టైం పడతదనైతే పక్కకు పెట్టానండి. అంటే పూర్తిగా కూల్ అవ్వాలి. ఇంకొకటేంటంటే నేను విప్పింగ్ క్రీమ్ కూడా తీసుకొచ్చుకున్నానండి. అది కూడా బయట పెట్టేసాను. సో, అది కూడా కొంచెం మొత్తం మనకు రూమ్ టెంపరేచర్‌లోకైతే రావాలి. సో, ఈలోపైతే ఇంక మా పిల్లలు ఇల్లు మొత్తం గందరగోళంగా చేశారండి. ఇంక ఇల్లంతా సర్దేసి ఇల్లు ఊడ్చేసాను. ఊడ్చి నేను కూడా కొంచెం జుట్టు అలా వేసుకున్నానండి. ఇందాక దారుణంగా ఉండే. సో, వేసుకొని ఇంకా పనులన్నీ కంప్లీట్ చేసుకున్నాను. బోళ్ళు కూడా తోముకున్నానండి. సో, ఈవినింగ్ పనులన్నీ కంప్లీట్ అయిపోయాక ఇంకిప్పుడు కేక్ అహా! కేక్ ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేశానండి. ఫస్ట్ అయితే విప్పింగ్ క్రీమ్ ఉంటది కదా! దాన్నైతే మంచిగా విప్ చేసుకున్నానండి. ఇంకా ఆ ప్రాసెస్ మీకు చూపిద్దాం అనుకుంటే ఆ బీటర్‌ది ఏంటంటే వైర్ ఉంటది కదా! చిన్నగా వచ్చిందండి. సో, నేను వేరే హాల్‌లో పెట్టి బీట్ చేశాను. ఇంకా అక్కడైతే మా పిల్లల హడావిడికి వీడియో తీయలేదండి. సో, అది బీట్ చేసుకొనొచ్చాక ఇంక ఇక్కడ కేక్ ఉంటది కదండీ! కేక్ అయితే ఇట్లా లేయర్‌లలా కట్ చేసుకుంటున్నానండి. ఏంటంటే అది నార్మల్‌గా ఇది చెప్పాను కదా! Veg cake. So, అంత స్పాంజీగా అయితే రాలేదు. కాకపోతే నేనేంటంటే ఒక రెండు లేయర్‌లలా కట్ చేసినా అయిపోతుండే కానీ మూడు లేయర్‌లలా కట్ చేసేసరికి ఇంకా సరిగ్గా రాలేదండి. మళ్ళీ కట్ చేయడానికి కూడా సెపరేట్ నైఫ్ ఉంటదండి. కాకపోతే నా దగ్గర ఉన్న చాకుతో అయితే నేను కట్ చేశాను. ఇంకా ఫస్ట్ టైమ్ చేస్తున్నాను కదండీ! ఇంకా ఎలా ఉంటది చెప్పండి. మనకైతే ఎక్స్‌పీరియన్స్ లేదు. ఒకసారి చేస్తేనే కదా అర్థమయ్యేది. ఇంకా లోపలేంటంటే కొంచెం ఎందుకో పిండి ముద్దలాగా వచ్చిందండి ఒక్క దగ్గరే. మొత్తం అయితే బానే వచ్చింది. ఇంక ఇక్కడ చూసారు కదా! ఈ లాస్ట్‌కున్న లేయర్ అయితే కొంచెం కట్ అయిపోయిందండి. దాన్ని మధ్యలో వేద్దాం అనుకుంటున్నాను. మధ్యలో ఉన్న లేయర్ ఉంటది కదా! కొంచెం నీట్‌గా వచ్చిన లేయరు. అదైతే ఇంకా స్టార్టింగ్ లేయర్‌గా వేద్దాం అనుకుంటున్నానండి. సో, ఇంక ఇక్కడ ఇది చూసారు కదా! కొంచెం నీట్‌గా ఉన్న లేయర్ అయితే ఫస్ట్ ఏసానండి. వేసేసి ఇంక ఇక్కడైతే నేను షుగర్ సిరప్ ఏసుకుంటున్నానండి. షుగర్ సిరప్ అయితే నాకు తెలియక చాలా తక్కువేసాను. దానివల్ల ఏంటంటే కేకు బాగా స్పాంజీగా లేదండి. అంటే మెత్తగా రాలేదు. నేనేంటంటే ఆల్రెడీ దాంట్లో నేను కేక్ చేసేటప్పుడు షుగర్ ఏసాను కదా! మళ్ళీ విప్పింగ్ క్రీమ్‌లో స్వీట్ ఉంటది. ఇంకా నేను పైనాపిల్ క్రష్ చేద్దాం అనుకుంటున్నాను. ఇది pineapple pastry కదా! సో, pineapple crush ఇవన్నీ స్వీట్ అయిపోతాయి కదా! మళ్ళీ షుగర్ సిరప్ కూడా ఎ ఎక్కువేసాననుకో ఇంకా పిల్లలకు మరీ స్వీట్ అయిపోతదనేసి నేను ఎక్కువేయలేదు. దానివల్ల అయితే కొంచెం గట్టిగా వచ్చిందండి. సో, నెక్స్ట్ టైమ్ ఇవి అన్నీ మీకు చెప్తాను. అందుకే ఫస్ట్ టైమ్ కాబట్టి మీకు డీటెయిల్డ్‌గా నేను చూపియలేదండి. నెక్స్ట్ టైమ్ అయితే ఇంక ఇవన్నీ రెక్టిఫై చేసుకొని మీకైతే కేక్ ప్రాసెస్ అనేది మొత్తం పూర్తిగా అయితే చూపిస్తాను. ఇంక ఇక్కడ చూసారు కదా! ఫస్ట్ లేయర్‌కి అయితే కొంచెం షుగర్ సిరప్‌తోటి తడుపుకొని ఇంకా పైనుంచి అయితే విప్పింగ్ క్రీమ్ ఉంటది కదా! అది అప్లై చేస్తున్నానండి. యూట్యూబ్‌లో చూసినంత ఈజీ కాదండి ఇది అప్లై చేయడం అయితే. నేనైతే చాలా వీడియోసే చూసాను. చూసి ఇంకా ఏముందిలే ఈజీగా చేయొచ్చు అనేసి అనుకున్నాను గానీ అది చేస్తుంటే అర్థమవుతుందండి. అంత ఈజీ ఏం కాదనేసి. కాకపోతే నాకేంటంటే నేను చాలా వీడియోస్‌లలో మీకు చెప్పానండి. నాకు కేక్ బేకింగ్ అంటే చాలా ఇష్టం అనేసి. నేను నేర్చుకోవాలనేసి నాకు ఎప్పటినుంచో ఉందండి. సో, అందుకనేసి ఇంకా ఇప్పుడైతే నేర్చుకుందామని ట్రై చేస్తున్నాను. మెయిన్‌గా పిల్లల బర్త్‌డేస్‌కి, ఇంకా మ్యారేజ్ డేస్‌కి ఇంట్లో మనకేదైనా అకేషన్ ఉన్నప్పుడు బయట కొనకుండా మనమే చేసుకుంటే బెటర్ కదా! అన్నట్టయితే ఇంక నేను నేర్చుకుంటున్నానండి. సో, ఇంక ఇక్కడైతే సెకండ్ లేయర్ కూడా వేసుకున్నానండి. ఇంకక్కడ కొంచెం పోయినట్టు అనిపిస్తే పైన ఒక లేయర్ తీసేసాను నేను. ఆ లేయర్‌లో చిన్న ముక్క అయితే కట్ చేసి ఇంకక్కడ పెట్టానండి. ఇంకా మనం కేక్ ఏంటంటే కొంచెం పీస్‌ఫుల్‌గా డిస్టర్బెన్స్ లేకుండా మనమే చే- చేసుకున్నామనుకో చాలా బా వస్తదండి. నాకేంటంటే ఇద్దరు పిల్లలండి. అటొకలు, ఇటొకలు ఇంకా స్టూల్స్ ఏసుకొని నిలబడి ఇంకా నేను ఇది చేస్తుంటేనే ఆ విప్పింగ్ క్రీమ్ తింటా అనేసి ఒకటే గోలండి. ఇంక నన్నైతే అస్సలు సరిగ్గా చేయనీయలేదు. ఇదే టైంకు నాకు మా హస్బెండ్ బయటికెళ్ళిపోయారండి. అంటే తనకేదో పనుండి బయటికెళ్లారు. నాకు చెప్పకుండానే తను వెళ్ళిపోయారు. నేనేమో ఇంట్లోనే ఉన్నాడు కావచ్చు అనుకోని ఇంకా పిల్లల్ని తీసుకుంటాడేమో అనేసి పిలుస్తూనే ఉన్నానండి. తనేమో ఎక్కడ పిలిచినా లేడు. బయటికెళ్ళి చూసేసరికి తను లేనే లేడండి. బయటికెళ్ళిపోయారు. సో, ఇంకా ఇద్దరు పిల్లలైతే కొద్దిసేపు నన్ను హడావిడి పెట్టేశారండి. అస్సలు సరిగ్గా రావట్లేదు ఇదంటే ఇంకా మా పిల్లల గోలండి. ఇంకిక్కడ చూసారు కదా! నా అప్లై చేసే విధానం ఫస్ట్ టైమ్ ఎవరికైనా ఇలానే ఉంటది నాకు తెలిసి. మనం ఈ పని చేయడమే ఇది ఫస్ట్ టైమ్ కదండీ. సో, ఇట్లాంటివేంటంటే మనం చేస్తూ ఉంటే ప్రాక్టీస్ అవుతూ ఉంటే చాలా బా వస్తాయి. సో, ఇంకిక్కడ నేనైతే ఫస్ట్ క్రమ్ కోన్‌లా అయితే చేసుకున్నానండి. తర్వాత మళ్ళీ కొంచెం ఎక్కువ క్రీమ్ పెట్టి అయితే అప్లై చేస్తున్నాను. పై లేయర్‌లో అయితే కొంచెం క్రీమ్ ఎక్కువగానే పెట్టానండి. ఇంకిక్కడ చూసారు కదా! పైనాపిల్ క్రష్ అయితే వేస్తున్నాను. సో, ఇంకా ఇంకొక లేయర్ అయితే పెట్టుకోవాలండి. మొత్తం నేనైతే త్రీ లేయర్స్ పెట్టుకున్నానండి కేక్ అయితే. సో, ఇంకిక్కడ చూడండి మొత్తానికి ఇంకా మీకు అదంతా చూపించలేదు. ఫైనల్ లేయర్ వరకైతే ఇంకా ఇలా తీసుకొచ్చానండి కేక్ అయితే. షేప్ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. సో, ఇంకా నేనేంటంటే కింద బేస్ ఉంటది కదా! బోర్డు అది తీసుకురాలేదండి. నార్మల్‌గా డైరెక్ట్‌గా టర్న్ టేబుల్ మీదనే పెట్టేసాను. అది తీసేటప్పుడు ఎలా వస్తదో అని అదొక టెన్షన్ అండి. ఇంకిక్కడ ఏంటంటే నాజిల్స్ ఉన్నాయి కదా! ఫస్ట్ అసలు నేను టెస్ట్ చేయాల్సింది ఏది ఏ డిజైన్ వస్తదో అనేసి. నాకసలు ఐడియా గూడా లేదండి. ఫస్ట్ అయితే ఒక చిన్న నాజిల్ ఉంటది కదా! అదైతే పెట్టేసాను. ఏదైనా రాని డిజైన్ అని. ఇక్కడ చూసారు కదా! చుట్టూ అయితే ఒక చిన్న ఫ్లా- నార్మల్‌గా ఒక బార్డర్‌లా అయితే వేసుకుంటున్నానండి. అదైతే నాకు ఫస్టు అంటే అంత మంచిగా అయితే రాలేదులెండి. ఇంకా మధ్యలో అయితే మళ్ళీ పైనాపిల్ క్రష్ అయితే వేసుకుంటున్నాను. చెప్పాను కదా! ఇది pineapple pastry అనేసి. సో, మధ్యలో అయితే ఇలా వేసుకున్నాను. ఫస్ట్ ఓన్లీ రౌండ్ వరకు పెడదాం అనుకున్నాను కొంచెం చిన్నగా. తర్వాత అనిపించింది ఇంకా మొత్తం ఆ కేక్ పైన మొత్తం స్ప్రెడ్ చేద్దాం అనేసి అనిపించి మళ్ళీ కొంచెం క్రష్ అయితే తీసుకున్నానండి. తీసుకొని ఇంకా మొత్తం అయితే పెట్టాను. ఇంకా ఇవి తిప్పడం గానీ అంటే నైఫులు తిప్పడం గానీ ఇదంతా నైఫ్ కాదు దీన్నేమంటారు ప్యాలెట్ నైఫు. సో, ఇవన్నీ అయితే కొంచెం ఎక్స్‌పీరియన్స్ ఉండాలండి. చేస్తూ ఉంటే అలవాటయిపోతది. ఇంకా పైన చిన్న చిన్నగా ఇట్లా ఫ్లవర్స్‌లాగా అయితే చుట్టూ వేసేసానండి. ఇంకా వేసేసి దీన్నైతే ఇప్పుడు ఫ్రిడ్జ్‌లో పెట్టానండి ఒక వన్ అవర్ అయితే. ఇంకా తర్వాత అయితే పిల్లల్ని ఫ్రెష్ చేపిచ్చి ఇంకా కేక్ కట్ చేయడానికైతే వచ్చానండి. వన్ అవర్ వరకైతే కూల్ అయిపోయింది. నాకైతే చాలా హ్యాపీగా అనిపించిందండి ఆ కేక్ అవుట్‌పుట్ చూసైతే. మీకెలా అనిపించిందో కామెంట్ సెక్షన్‌లో అయితే కామెంట్ చేయండి. మా పిల్లలైతే ఫుల్ ఎక్సైట్‌మెంట్‌తో ఉండే అండి. ఇంకా మొత్తానికైతే పిల్లలతో కట్ చేపిస్తున్నాను. నేను మా హస్బెండ్‌ని కట్ చేయమన్నానండి. మా హస్బెండ్ ఏమో ఇంక "నువ్వే అంత కష్టపడి చేసావు కదా! నువ్వే కట్ చేయమనేసి" అన్నారండి. మెయిన్‌గా మా పాప ఏంటంటే "మమ్మీ నువ్వే చేసావు కదా! నువ్వే కట్ చేయి, నువ్వే కట్ చేయి" అనేసి అంటుందండి.
నాకైతే భలే అనిపించింది. ఇంక ఇక్కడ మా పాప, మా బాబు అయితే ఫుల్లుగా అంటే దాన్ని ఎప్పుడెప్పుడు తిందామా అనేసి ఎక్సైట్‌మెంట్‌తో చూస్తున్నారండి. ఇంకా ఫస్ట్ అయితే మా పాపకు పెట్టాను. నేను అలా అంటే హడావిడిలో మా పాపకైతే కొంచెం నోట్లో నిండా పెట్టేశానండి. తను ఏంటంటే ఏదైనా కొంచెం చిన్న చిన్న బుక్కలుగా తింటది. పెద్ద బుక్కలు తినదండి. నేనేమో ఇంకా పెద్దగా పెట్టేసరికి పాపం కష్టపడుకుంటూ తిన్నదండి. ఇంక ఇప్పుడు వీడియోలో చూస్తూ ఉంటే నాకు అర్థమవుతుంది. ఇంకా మా బాబుకైతే ఒక చిన్న పీస్ అయితే పెట్టేశానండి. ఇంకా ఇదైతే మా హస్బెండ్ కోసం కట్ చేశాను పెద్ద పీసు. ఇంక ఇక్కడ చూసారు కదా! కేక్ అయితే బా వచ్చిందండి. అసలు నేను ఫస్ట్ టైం చేసినా ఇంత బా వస్తదని నేను అస్సలు అనుకోలేదండి. ఏదైనా నేను పని చేసేటప్పుడు నా మీద నాకే కాన్ఫిడెన్స్ ఉండదండి. ఇంకా మెయిన్‌గా ఇట్లాంటివి ఏదైనా డిజైన్ చేసేటివి అవి ఇవి నాకు ముగ్గులు గిట్లా సరిగ్గా రాదు కదా! ఈ పైన ఈ కేక్ డిజైన్ అదంతా సరిగ్గా వస్తదో రాదో ఫినిషింగ్ అనేసి అనుకున్నాను గానీ చాలా బా వచ్చిందండి. మా హస్బెండ్ అయితే ఇంకా తొంభై శాతం రీచ్ అయిపోయావు అనేసి అన్నారండి. నాకైతే ఫుల్ హ్యాపీగా అనిపించింది. ఫస్ట్ టైం చేస్తేనే తొంభై శాతం అంటే మీరు అర్థం చేసుకోండి. ఇంకొక పది శాతం కొన్ని కొన్ని నేను మిస్టేక్స్ చెప్పాను కదండీ! అవన్నీ రెక్టిఫై చేసుకుంటే మాత్రం కేక్ సూపర్‌గా వస్తదండి. ఇంకా నా ఛానల్‌లో అయితే మీకు ముందు ముందు కేక్ వీడియోస్ కూడా వస్తాయండి. ఇంట్లో మనం సింపుల్‌గా ఎలా బేక్ చేసుకోవచ్చో అవన్నీ అయితే నేను చూపిస్తాను. సింపుల్ ఇంగ్రీడియెంట్స్‌తోనే అండి. ఇంకా కేక్ తిన్నాకైతే నేను మిగిలిన కేక్ ఉంటది కదా! అదైతే మొత్తం పక్కన పిల్లలకి ఇచ్చేసానండి. ఇంట్లో ఉన్నా గానీ మా పిల్లల మనసు మొత్తం దాంట్లోనే ఉంటదండి. అప్పటికే మా బాబు చూసారు కదా! ఎలా ఏడుస్తున్నాడో, ఇంకా గోల గోల చేశాడండి మొత్తం తింటా అనేసి. ఇంకా మొత్తం తింటే ఎలా ఉంటది చెప్పండి. అందుకనేసి మొత్తం పక్కన పిల్లలకైతే ఇచ్చేసానండి. ఇంకా కేక్ అయితే అక్కడితో అయిపోయింది. ఇంకా నైట్ డిన్నర్‌లోకైతే నేను చపాతీ చేస్తున్నానండి. ఈ చపాతీ ఏంటంటే చేసేసరికి ఎనిమిదిన్నర అయిపోయిందండి. పిల్లలిద్దరికైతే ముందే అన్నం తినిపించేసాను. ఇంకా బయట కాసేపు ఆడుకొనొచ్చాకైతే సో, వాళ్ళు తిని పడుకున్నాక ఇంకా బాబుని పడుకోబెట్టాక చపాతీలు చేయడం స్టార్ట్ చేశానండి. చాలా లేట్ అయిపోయింది. ఇంకా ఈ చపాతీలు చేయడం కంప్లీట్ అయిపోయాక మా హస్బెండ్‌కి అయితే పెట్టిచ్చేసానండి. సో, తను తిన్నాక నేను కూడా తినేసి మళ్ళీ బోళ్ళుంటాయి కదండీ! ఇంకా కేక్ చేస్తే కూడా చాలా బోళ్ళొస్తాయండి. బోళ్ళవుతాయి. ఇంకా ఆ బోళ్ళన్నీ తోమేసి ఇల్లు కూడా మొత్తం నీట్‌గా అయితే సర్దానండి. ఇంకా బట్టలైతే మడత పెట్టలేదులెండి. ఇంకా అప్పటికే చాలా లేట్ అయిపోయిందండి. ఇంకా చపాతీలు కూడా మా హస్బెండ్ ఇన్నెందుకు చేస్తున్నావు? చెర్రెండు చేస్తే సరిపోతుండే కదా! అనేసి అన్నారు. కాకపోతే పిల్లలు పొద్దున లేవగానే ఏదో ఒకటి అడుగుతున్నారండి. ఒక రెండు, మూడు ఎక్కువ చేసి ఉంచితే ఇంకా మార్నింగ్ వాళ్ళు తింటారు కదా! అనేసి ఇంకా చేసి అక్కడ పెట్టేశాను. ఇంక ఇక్కడైతే నేను తోటకూర క్లీన్ చేస్తున్నానండి వచ్చైతే. సో, అప్పటికే టైం అయితే పది గంటల అలా అవుతుందిలెండి. సో, కాకపోతే ఈ పొద్దున ఈ తోటకూర క్లీన్ చేయడం పెట్టుకుంటే చాలా టైం అయిపోతది. ఈ తోటకూర క్లీన్ చేసి పెట్టుకున్నాను అనుకోని అయితే పొద్దున ఈజీగా వండుకోవచ్చు అన్నట్టయితే ఇది మొత్తం క్లీన్ చేసి ఇంకా వెళ్ళి పడుకున్నానండి. ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా
లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని అయితే క్లిక్ చేయండి. ఇంకా నేను వీడియో పెట్టగానే మీకైతే నోటిఫికేషన్ వస్తుంది, మీరు చూసేయొచ్చు. Thanks for watching అండి. కేక్ ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి.